నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కులాలతో రాజకీయాలు జరుగుతున్నాయి. మరి ఆయా పార్టీలు ఆయా కులాలకు సంబంధించిన ప్రముఖులు కానీ పెద్దలు కానీ ఆ యొక్క సామాజిక వర్గానికి రాష్ట్ర స్థాయిలో నాయకత్వం వహించే నాయకుల్ని అన్ని పార్టీలు తమ వైపు లేకపోతే ఆ పేరుల్ని తమ వైపు ఉపయోగించుకునే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఈవేళ వంగవీటి మోహన్ రంగా గారంటే తెలియని వారుండరు. రాజకీయాల్లో ఒక కుదుపు కుదిపినా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గానికి ఒక గుండెకాయ, ఈ సామాజిక వర్గానికి ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద దిక్కుగున్న వంగవీటి మోహన్ రంగా గారు మరణం తర్వాత ఇప్పటికీ కూడా అన్ని జిల్లాల్లో వంగవీటి మోహన్ రంగా గారిని అన్ని పార్టీలు స్మరించుకుంటున్నాయి. మరి ఏ పార్టీ ఆయన చనిపోయింది, ఆయన ఏ పార్టీలో ఉండి చనిపోయారంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అయ్యారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వంగవీటి రంగా గారికి ఒక మామూలు నాయకుడు కాదు, ఒక చరిష్మా కలిగిన ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక వర్గానికి ప్రముఖ నాయకుడిగా పేరు పొందారు. ఇవాళకి కూడా రంగా గారు ప్రజల మధ్యలో లేకపోయినా రంగా గారిని అన్ని పార్టీలు తమ వైపు తిప్పుకునేలాగా, లేకపోతే ఆయన పేరును ఉపయోగించుకుంటూ రాజకీయ పరంగా ఓట్లు దండుకునే ప్రయత్నాలు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయనడానికి సందేహం లేదు. మరి ముద్రగడ పద్మనాభం గారు మరి ఈరోజు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు? మరి ముద్రగడ పద్మనాభం గారు ఈ మధ్యనే మార్చి 16 తేదీన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మరి అప్పటి నుండి పార్టీ విజయానికి జిల్లాల పర్యటన చేపట్టారు. పిఠాపురంలో పర్యటించారు, తణుకులో పర్యటించారు, నిన్ననే తాడేపల్లిగూడెంలో పర్యటించారు. మరి వంగవీటి మోహన్ రంగా గారిని చంపింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు చంద్రబాబు నాయుడు గారే ఈ కుట్రకి తెరలేపారని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు పలు మీటింగుల్లో పలు సందర్భాల్లో వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి రంగా గారు అన్ని పార్టీలు ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ కూడా రంగా గారి కోసం, రంగా గారి ఆశయాల కోసం వైఎస్ఆర్సీపీలో కాపు సమాజం నాయకులందరూ కూడా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి రంగా గారి కుమారుడు వంగవీటి రాధా గారు మాత్రం ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
మరి ఆయన టీడీపీకి టిక్కెట్ ఆశించారు, టిక్కెట్ రాలేదు. మరి జనసేనలోకి వెళ్తా అన్నారు, మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నారన్నారు. రకరకాల ఫీలర్స్కి వంగవీటి రాధా గారు ఫుల్ స్టాప్ పెట్టారు. ప్రస్తుతం టీడీపీలోనే స్తబ్దతగా ఉన్నారు. మరి పార్టీ అంటే టీడీపీ పార్టీకి ఎక్కడైతే వంగవీటి రాధా గారు అవసరం ఉంది, ఎక్కడైతే ఒక అన్ని ప్రాంతాల్లో వంగవీటి రాధా గారిని అవసరాన్ని బట్టి ఒక ప్రచారానికి కాపు సామాజిక వర్గానికి తన వైపు తిప్పుకునేలా తెలుగుదేశం పార్టీ కూడా పావులు కదుపుతుంది. మరి ఈ నేపథ్యంలోనే ఈరోజు సాయంత్రం మరి వంగవీటి రాధా గారిని నూజివీడు నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జి కొలుసు పార్థసారథి గారు తీసుకొస్తున్నారు. మరి అక్కడ ఆత్మీయ సమ్మేళనం ఉంది. పార్టీ కాపు సామాజిక వర్గం నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా నుండి ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీ తరఫున కాపు సామాజిక వర్గాన్ని, కాపులందరూ కూడా వైఎస్ఆర్సీపీకి సానుకూలంగా వైఎస్ఆర్సీపీ విజయానికి కృషి చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు ముద్రగడ పద్మనాభం గారు. మరి ఈ రోజు నుండి వంగవీటి రాధా గారు రంగప్రవేశం చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. మరి నూజివీడులో తొలి సమావేశం కాపు సామాజిక వర్గం నాయకులతో ఆత్మీయ సమ్మేళనం పెట్టారు. మరి వైఎస్ఆర్సీపీ తరఫున ముద్రగడ పద్మనాభం గారు, టీడీపీ తరఫున వంగవీటి రాధా గారు కూడా ఈ రాష్ట్రంలో కొన్ని జిల్లాలు అంటే గోదావరి జిల్లాలోనే ఎక్కువగా మరి వంగవీటి రాధా గారు కానీ అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు కానీ విస్తృత స్థాయిలో ఆయా పార్టీలకు ప్రచారం చేసే అవకాశాలు లేకపోలేదు. మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే వంగవీటి మోహన్ రంగా గారిని టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే చంపారని చెప్పి వైఎస్ఆర్సీపీ రకరకాల ప్రచారాలు చేస్తున్నప్పటికీ మరి అదే టీడీపీ నుండి మరి రంగా గారి కుమారుడు వంగవీటి రాధా గారు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచార కార్యక్రమానికి ఒక స్టార్ క్యాంపెయిన్గా మరి టీడీపీ ఉపయోగించుకునే పరిస్థితి చూస్తుంటే మరి ఏది నమ్మాలి ఏది నమ్మకూడదనే గందరగోళం అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉంది. ప్రస్తుతం వంగవీటి రంగా గారిని అటు వైఎస్ఆర్సీపీ ఇటు తెలుగుదేశం కూడా జనసేన కూటమి కూడా ఆయన పేరును వాడుకునే ప్రయత్నం చేస్తుంది. మరి 24 ఎన్నికల్లో ఎవరు వంగవీటి రాధా గారి సానుభూతి పలుకున్న వాళ్ళందరూ కూడా ఏ పార్టీ పట్టం కడతారు, ఎవరికి విజయం చేకూరుస్తారో చూడాలి మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.